సాగరంలో సంసారనావ పార్ట్ ఫిఫ్టీ సెవెన్ రచన మీనా కుమారి గారు. భూషణం గారు, దేవరాణి గారు అందరూ కూడా సీతమ్మ కోట ఊళ్ళో అందరితో మాట్లాడుకొని అందరి దగ్గర సెలవు తీసుకున్నారు. ఈ అక్కడ ఇంట విషయాలు, కొన్ని స్థలాల విషయాలు, పొలాల విషయాలన్నీ కూడా ఎవరికి వారికి బాధ్యతగా చూసుకొని వారికి అప్పగించారు శ్రీరాములు. అందరికీ ఆనందంతో ఒక రకంగా కళ్ళు చెమ్మగిల్లాయి. కుటుంబం దూరంగా వెళుతుంది అన్న బాధ కూడా ఉంది ప్రతి ఒక్కరి మనసులో. సంతోషపెట్టారు. చుట్టుపక్కల ఊర్లను కూడా విడిచిపెట్టలేదు. తమ ఊర్లో జరిగిన వైభోగం అంతా ఇంతా కాదు. కోటభూషణం గారి కోట ముందు పండుగ జరిగిన విషయం అందరికీ కూడా ఒక గొప్ప అద్భుతమైన విషయంగా నిలిచిపోయింది. మరుసటి రోజు ఉదయానికి చెన్నై ప్రాంతాలకు చేరుకున్నారు భూషణం గారి కుటుంబాలు అన్నీ. ఎవరి బాధ్యతలలో వారు మునిగిపోయారు. రోజులు గడుస్తూ ఉన్నాయి అందంగా. వసుధమ్మ గారు శ్రీవానికి గోరింటాకు పెడుతూ ఉన్నారు. శ్రీకృష్ణ కాలేజ్ బుక్స్ తీసుకొచ్చి ఆ దృశ్యం చూసి, అమ్మా నాకు కూడా గోరింటాకు పెట్టవా అంటూ అడిగాడు శ్రీకృష్ణ. వసుధమ్మ గారికి ఆనందం, కళ్ళల్లో ఆనంద బాష్పాలు కదిలాయి. బిడ్డ చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. తెలియని ఆప్యాయత, అనురాగం, తల్లి కొడుకుల అనుబంధం ఒక్క స్పర్శతో ఇద్దరిలో కలిగింది. ఒకే భావం. అమ్మ అంటూ చూశాడు శ్రీకృష్ణ. కృష్ణ అంటూ ఉన్న తల్లికి దగ్గరగా వెళ్ళాడు. బిడ్డను ప్రేమతో గుండెల్లో దాచుకుంది కాసేపు వసుధమ్మ గారు. ఎంత ఆనందం, ఎంత సంతోషం. లేడు అనుకున్న బిడ్డ గుండెల్లో ఒదిగిపోతుంటే ఎంత ఆనందమని మనస్ఫూర్తిగా సంతోషపడిపోయారు వసుధమ్మ గారు. ఇంకా చాలు, నా గోరింటాకు పూర్తిగా పెట్టలేదత్తమ్మా అంటూ నవ్వింది శ్రీవాణి. ఏం కాదు, ముందు నాకే పెట్టాలి అంటూ గొడవ శ్రీకృష్ణ. గోరింటాకు తీసుకొని శ్రీకృష్ణ చేతిని తన చేతుల్లోకి తీసుకున్న వసుధమ్మ గారు నవ్వుతూ, ఎలా పెట్టను, డాక్టర్ చదివే బాబువి, పైగా మగబిడ్డవి, ఎలా పెట్టనయ్యా అంటూ అడిగారు. అమ్మా అని పెట్టమ్మా అని చెప్పిన శ్రీకృష్ణ మాటలకు ఆ కళ్ళల్లోని ఆనంద బాష్పాలు అలా అలా జారిపోయాయి. ఆనందంతో హృదయం పొంగిపోయింది. ఆ దృశ్యాలు చూస్తున్న ఆదిశేషయ్య గారికి సంతోషం ఆగలేదు. పెట్టవే, బిడ్డ అంత ఇదిగా అడుగుతుంటే అమ్మా అని పెట్టు అంటూ సందడిగా చేశారు. అమ్మ అని అక్షరాలు ఇంగ్లీష్లో రాసుకున్నాడు చేతిలో శ్రీకృష్ణ. అక్షరాల మీద జాగ్రత్తగా పెట్టారు వసుధమ్మ గారు గోరింటాకు. చాలా ముచ్చటగా ఉంది చూడడానికి గోరింటాకు. ఆనందంతో పరవశంతో సంతోషపడిపోయారు వసుధమ్మ గారు. చిన్న చిన్న సందర్భాలను కూడా వదలకుండా శ్రీకృష్ణ శ్రద్ధగా దూరంగా ఉన్నా కూడా నేను మీ కొడుకునే అమ్మా అన్నట్లుగా మధ్య మధ్యలో బిడ్డలా గుర్తింపుగా చక్కటి విషయాలు ప్రవర్తిస్తూ తల్లిదండ్రుల హృదయాలకు సంతోషాన్ని కలిగిస్తున్నాడు. తెలివైన వాడు మరి. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యింది. ఇప్పుడే వస్తామ్మా అంటూ పక్కకు వెళ్ళాడు. డాడీ ఏం చేస్తున్నారు మీరు? ఒకసారి ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు, ఎందుకు అంటూ చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నాడు శ్రీకృష్ణ ఎంతో గారాబంగా. ఎక్కడున్నావురా నువ్వు కృష్ణ అంటూ నవ్వుతూ అడిగారు చంద్రశేఖర్. మీకోసం ఇంటికి రావాలని బయలుదేరాను అంటున్నా శ్రీకృష్ణ మాటలకు దొంగ బడవ, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు నాకు తెలీదా అంటున్న చంద్రశేఖరరావు గారి మాటలకు గేటు వైపు చూశాడు శ్రీకృష్ణ. ఎవరూ లేరు, ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతుంటే శ్రీవాణి ముసిముసిగా నవ్వింది. వసుధమ్మ గారు గోరింటాకు పెడుతున్నప్పుడు శ్రీకృష్ణ చేతిలో ఫోటో తీసి పంపించింది శ్రీవాణి చంద్రశేఖర్ గారి ఫోన్కు. ఇక్కడ జరుగుతున్న విషయాలు కూడా అలవాటు చేసేలాగా తెలివైన నిర్ణయంగా అలా ఫోటోల ద్వారా పంచుతుంది శ్రీవాణి అని ఇప్పుడే తెలుసుకున్నాడు శ్రీకృష్ణ. నువ్వు నాకు సరైన జోడివే అన్ని విషయాల్లో అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. అయ్యో శ్రీకృష్ణ, ఏ భయం లేకుండా ఏమిటో అందరి ముందు అంటున్న శ్రీవాణి మాటలకు మీ ఇద్దరి సంగతు మాకు ముందే తెలుసులేవమ్మా, మీ నాన్నగారు చెప్పారు బాబు శ్రీకృష్ణ అంటూ నవ్వేసింది జానకి. అదేమిటి మా డాడీ చెప్పారా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ. అవును, శ్రీవాణి అంటే నీకు చాలా ఇష్టమని చెప్పారు. ఎంతైనా మాకు కూడా పెద్ద నాన్నగారి లాంటి వారు కదా, అన్ని విషయాలు చక్కగా చెప్తారు మమ్మల్ని కూతుర్లుగా భావించి అన్నది అలివేలు నవ్వుతూ. అమ్మా, డాడీ ఎటువంటి విషయాలు చెప్తున్నావు నా మీద? నువ్వు డాడీవా లేకపోతే కొడుకువా అని నవ్వుకున్నాడు మనసులో శ్రీకృష్ణ. చంద్రశేఖర్ గారు శ్రీవాణికి ఫోన్ చేశారు. కాళ్లకు గోరింటాకు పెట్టించుకుంటూ ఉంది శ్రీవాణి. ఆ ఫోన్ లిఫ్ట్ చేశాడు శ్రీకృష్ణ. ఇదిగో శ్రీవాణి, జాగ్రత్త, మావాడు అసలే కొంటెవాడు, నిన్ను లైన్లో పెట్టాలని చూస్తున్నాడు. వాడికి చిక్కకుండా దొరకకుండా ఆడించి నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పు. మా అబ్బాయి అంటే నీకు ఇష్టమని నాకు బాగా తెలుసు, కానీ అలా చెప్పు. వాడు వచ్చి నా దగ్గర దీనంగా చెప్తాడు, అప్పుడు చెప్తా వాడి పని. తండ్రి మాటలు వింటూ ఫోన్ మ్యూట్లో పెట్టి శ్రీవాణికిచ్చి సరే అని చెప్పు శ్రీవాణి, డాడీ నిన్ను బాగా చదువుకోమని ఏదో చెబుతూ ఉంటే నేనే విన్నాను, సరే అని చెప్పు అంటూ శ్రీవాణి చెవి దగ్గర పెట్టాడు. స్పీకర్ ఆన్ చేశాడు కొంటె శ్రీకృష్ణ. సరే అలాగే అంకుల్ అని చెప్పింది నవ్వుతూ శ్రీవాణి. అమ్మ దొంగ పిల్ల, మా వాడిని ప్రేమించలేదని చెబుతావా? వాడు తట్టుకోలేడు, అలాంటి పనులు ఎప్పుడూ చేయకు. ఇష్టపడుతున్నాను అంటే సరే అని చెప్పాలి, కానీ అలా చెబుతారా? వేరే వాళ్ళ మాటలు ప్రేమ విషయాలను నమ్మకూడదు, అలా నమ్మే నా జీవితం ఇలా ఉంది అంటూ ఉన్న చంద్రశేఖర్ గారి మాటలు వింటూ శ్రీవాణి సిగ్గుపడితే అందరూ నవ్వుకున్నారు ఆనందంగా. ఫోన్ పెట్టేసిన తర్వాత శ్రీకృష్ణ, భలే వాళ్ళు మీ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా స్నేహితుల్లా ఉంటారే, ఆయన ప్రేమ విషయాలు నీకు, నీ ప్రేమ విషయాలు మీ డాడీకి చెప్పుకుంటూ భలే సంతోషంగా ఉంటున్నారు అని నవ్వేశారు జానకి అలివేలు ఇద్దరు. అలివేలు, ఈ పిల్లలిద్దరూ కూడా చక్కగా సీసా పాలు తాగి పడుకున్నారు. వీడి నోట్లో సీసా పెడుతుంటే సీసాను విసిరి కొట్టాడు చింటూ. భలే గడుసువాడు అని చెబుతుంటే వాడు సీసా పాలు తాగడు వదిన, పెద్ద ముదురు అంటూ అలివేలు తన చిన్న కొడుకుని ఒడిలోకి తీసుకుని ప్రేమగా పాలు ఇచ్చింది. డాక్టర్ గారు ఒక్క బిడ్డకి పాలు సరిపోతాయి అని మార్చి మార్చి ముగ్గురికి పాలిస్తూ పోత పాలు కూడా ముగ్గురికి అలవాటు చేయమని.
చెప్పారు వాస్తవానికి. కానీ పెద్ద పిల్లలు ఇద్దరూ సర్దుకొని తాగుతున్నారు. మూడోవాడు చింటూ మాత్రం బాటిల్ పాలు విసిరి కొడుతూ ఉంటాడు. చింటూ మహా గడుసువాడు, మా శ్రీనివాస్ లాంటి వాడు అంటూ దేవరాణి గారు నవ్వుతూ ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది లాస్ట్ ఎపిసోడ్ అండి. భూషణం గారు మీసాలు తిప్పుకుంటూ ఉన్నారు. నేను కూడా మా అమ్మ దగ్గర ఐదేళ్ల వరకు పాలు తాగానట అని చిన్నగా దేవరాణి గారికి చెబుతుంటే ఆమె ముసిముసిగా నవ్వుకుంటూ సరిపోయింది, మీ చిన్నతనం కూడా గుర్తొచ్చిందా ఇప్పుడు అంటూ నవ్వేశారు. కొన్ని సందర్భాలు చిన్నతనాలు గుర్తు తెస్తూ ఉంటాయి. అదెంతో ఆనందంగా ఉంటుంది. ప్రతి అందమైన జ్ఞాపకాన్ని జ్ఞాపకం ఉంచుకుంటే అది ఎప్పటికప్పుడు తరాలు మారినా కూడా ఆ గుర్తు పంచుకుంటూ ఉంటే అలా ఒకరి తర్వాత ఒకరికి తెలుస్తూ ఉంటుంది. అది మాటల్లో ఎప్పుడూ అలా నిలబడి ఉంటుంది. వారు లేకపోయినా మాటల్లో వారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అలా అందుకే మంచి గుర్తులు, మంచి విషయాలు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉండాలి. జరిగిపోయిన చెడు విషయాలను మర్చిపోతూ ఉండాలి. అప్పుడే ఎవరైనా ఆనందంగా ఉండగలరు. భోజనాలైన తర్వాత శ్రీనివాస్ మెల్లగా భార్య గదిలోకి వచ్చాడు. ఒక్కసారిగా మంచం మీద పడుకున్న భార్యను చూసి ఏమిటే ఇది అంటూ ఆశ్చర్యంగా నవ్వాడు. ఏమైంది బాబు శ్రీనివాస్ బాబు అంటూ నవ్వింది అలివేలు. సి ఆ పిల్లల్ని ముగ్గురు మూడు వైపులా కాపలా పెట్టి పడుకున్నావేంటి, నేను ఎటువైపు పడుకోను అన్నాడు ఒక రకంగా చూస్తూ శ్రీనివాస్. మరొక బిడ్డని ఇమ్మని కూడా నేను అడగలేదు, ముగ్గురు బిడ్డల్ని ప్రసాదించారు. భగవంతుడిలాగా ప్రత్యక్షమై ఇచ్చినట్లు అయింది నా పరిస్థితి. శ్రీనివాస్ మూర్తికి నమో నమః అంటూ చిలిపిగా నవ్వుతూ నమస్కరించింది అలివేలు. మరిప్పుడు నా పరిస్థితి అంటూ ఒక రకంగా చూస్తున్న భర్త వైపు చూసి ఏమో ఎటువైపు వచ్చి ఎలా పడుకుంటారో నాకు తెలియదు మరి అన్నది చిలిపిగా అలివేలు. ఏ కావాలని చేస్తున్నావు కదూ, ఏమిటి ఇదంతా, ఇంత గడుసుదానివి, నాకు ఇంకా కొత్త పెళ్లి కొడుకుతనం పోలేదు అంటూ ఉన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. పిర్ర మీద గిల్లితే దెబ్బకు పరిగెడతారన్నది అలివేలు. ఆ ఏమిటి నన్నా అన్నాడు శ్రీనివాస్ ఒక రకంగా చూస్తూ. కాదు, ఎటువైపు వస్తే అటువైపు బిడ్డను గిల్లి పెడతాను అంటూ పక్కన నవ్వేసింది అలివేలు. ముగ్గురు బిడ్డల్ని తప్పించుకొని ముచ్చటగా అలివేలు పక్కన ముడుచుకొని చేరిపోయాడు. ఆమె ఒడిలో తలవాల్చుకొని కాళ్లను ఎదర స్టూలుపై పెట్టుకున్నాడు. ఇది బాగుంది ఇంకా అంటూ నవ్వేసింది అలివేలు. ఇంతలో అచ్చమ్మగారు ఇదిగో అలివేలు అంటూ పిలిచింది. ఏమిటమ్మా తీసుకెళ్ళు వచ్చి పిల్లల్ని అన్నది. పెద్ద పిల్లలిద్దరినీ తీసుకెళ్తుంటే ఏ ఎప్పుడు వీణ్ణి తీసుకెళ్ళవు అంటూ నవ్వింది అలివేలు. చింటూ వైపు చూస్తూ అమ్మో వాడు అస్సలు ఉండడు, అటు నానమ్మ దగ్గర ఇటు అమ్మమ్మల దగ్గర ఎవరి దగ్గర ఉండడం లేదు, గడుసువాడు అని చెప్పేసరికి శ్రీనివాస్ బిడ్డ వైపు భార్య వైపు చూసి నవ్వేశాడు. ఆ రోజులు అందంగా గడిచిపోయాయి. ఐదేళ్లు తిరిగిపోయాయి. ఆ రోజు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అమెరికాలో స్పెషల్ కోర్స్ కోసం వెళ్ళిన శ్రీకృష్ణ ఆ రాక కోసం ఎదురు చూస్తున్నారు అందరూ.
చంద్రశేఖరరావు గారి ఆనందానికి అంతే లేకుండా ఉంది. తన కొడుకు ఎంతో గొప్ప డాక్టర్గా వస్తున్నాడు, అది కూడా గుండెకు సంబంధించి స్పెషల్ కోర్సు కోర్సులు పూర్తి చేసుకుని వస్తున్నాడు అని సంబరపడిపోయారు. ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న శ్రీవాణి చంద్రశేఖర్ గారు నెలకొల్పిన హాస్పిటల్ బాధ్యతలు చూసుకుంటూ ఉంది. శ్రీకృష్ణ పంపిన మెసేజ్ చూసుకొని ముచ్చటగా నవ్వుకుంది ఒకసారి శ్రీవాణి. అప్పటి వరకు పేషెంట్లను చూసిన శ్రీవాణి మరొకసారి శ్రీకృష్ణ పంపిన సందేశాన్ని చూసుకొని ఇంకొక గంటలో ఇంట్లో ఉంటారు దొరగారు అని నవ్వుకుంది మనసులో. వయసు తెచ్చిన అందం శ్రీవాణిలో మరింత అందంగా కనిపిస్తుంది. ఎంత అదృష్టవంతురాలినో అంటూ అక్కడ ఉన్న వసుంధర ఫోటో వైపు చూస్తూ, వదిన నువ్వంటే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేదాన్ని, అటువంటిది ముమ్మూర్తులా నీలాగే ఉన్న నీ గుణాలే ఉన్న ఒక గొప్పవాడిని, అది కూడా నీ రక్తం పంచుకు పుట్టిన వాడిని నాకు కూడా భర్తగా చేశావు. అది నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేని రుణం అని ఎంతో ఆనందంగా అనుకుంటూ నవ్వుకుంటూ ఉంది. హాస్పిటల్లో తన రూమ్లో వసుంధర ఫోటోని పెద్దది ఉంటుంది ఎదురుగా. వదినకు చెప్పకుండా ఏ పని చేయదు. అలాగే శ్రీకృష్ణకు తన అక్క మీద ఎంతో ప్రేమ. తను చూడకపోయినా, తను ఆమెతో పెరగకపోయినా ఆమెలోని గొప్ప గుణాలు మొత్తం కూడా అలా సజీవంగా ఉండడంతో ఆమె మీద ఎంతో ప్రేమను పెంచుకున్నాడు శ్రీకృష్ణ. సిస్టర్ వచ్చి చెప్పడంతో బయటకు నడిచింది శ్రీవాణి. అన్నయ్య అంటూ చూసింది శ్రీరాముల వైపు. పావని పరిగెత్తుకుంటూ వచ్చింది అత్త దగ్గరకు. అత్త మామయ్య వస్తున్నాడుగా అని నవ్వుతూ చెప్పడంతో నవ్వేసింది శ్రీవాణి. ఏమిటి ఒక్కదాన్నే వచ్చావా, డాడీతో మిగిలిన సైన్యం ఏది అంటూ నవ్వుతూ ఉంది శ్రీవాణి. ఎక్కడమ్మా, నేను పిల్లలు శ్రీనివాస్ వచ్చాము, కానీ అందరికీ చాక్లెట్స్ కావాలంట, వాళ్ళ మామయ్య వస్తున్నాడని నీ మేనల్లుళ్ళు మేనకోడలికి అంటూ నవ్వుతూ ఉంటే, మరి వెన్నెల పావనికి ఏమీ వద్దా అని అడిగితే, నేను వెళ్ళకపోతే నాకు చాలా ఇస్తానన్నారు డాడీ, అందుకే వెళ్ళలేదు అత్త అని నవ్వుతూ చెబుతున్న మేనకోడల్ని చూసి నవ్వుకుంది. వదిన ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ అదే రూపంతో అలాగే అందంగా పుట్టిందని ముచ్చట పడుతూ చూసుకుంది పావని కాసేపు. ఈలోపు శ్రీనివాస్ నలుగురు పిల్లలతో లోపలికొచ్చాడు. అన్నయ్య ఏమిటి నీ అవస్థ అని నవ్వుతున్న శ్రీవాణి వైపు చూసి, ఏం చేస్తానమ్మా శ్రీనివాస్ అంటే ఇప్పుడు ఏమీ లేదు, మీ వదిన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదిగో ఇలా పిల్ల కోడి పుంజులా అంటున్నారు అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. శ్రీరాములు పిల్లలు అందరూ నవ్వేశారు. అదేంటి పిల్లల కోడి అని కదా అనాలి అన్నయ్య అంటూ శ్రీవాణి నవ్వుతూ ఉంటే, మీ వదిన తెలివి కదా, అందుకే నాకు అప్పగించింది, ఈ పిల్లలందరూ నా వెనకే కదా, వెళ్తే ఆఫీసు లేకపోతే వీళ్ళతో పని, ఇంకా నాకు పని ఏముంది అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. ఏడేళ్ల పావని, ఐదేళ్ల ప్రశాంత్, ప్రియా ప్రేమ్, మూడేళ్ల శ్రీరామ్, జానకి వాళ్ళ కొడుకు ప్రణవ్, ఐదుగురు పిల్లలు కూడా శ్రీనివాస్ని చుట్టముట్టారు. మామయ్య వస్తాడు మామయ్య వస్తాడంటూ ఉన్నాడు. శ్రీవాణి ముఖం చందమామలా వెలిగిపోతుంది. ఎంత సిగ్గో చూడనన్నయ్య మన చెల్లాయికి, ఎంత డాక్టర్ అయినా కూడా అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ మాటలకు మరేమిట్రా లగ్నాలు పెట్టుకున్నాం, రావడమే పెళ్ళి కదా అంటూ నవ్వేశాడు శ్రీరాములు. అన్నయ్యల వైపు చూసి సిగ్గుగా పిల్లలతో ఒక పక్కకు వెళ్ళిపోయింది నవ్వుకుంటూ శ్రీవాణి. ఇంతలో చంద్రశేఖర్ గారు లోపలికొచ్చారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాం, శ్రీనివాస్ త్వరగా రా అంటూ పిలవడమే చంద్రశేఖర్ గారు శ్రీనివాస్ ఇద్దరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. మిగిలిన వాళ్ళంతా ఇంటికి వెళ్ళారు. ఇల్లంతా కూడా అందంగా మెరిసిపోతూ ఉంది. పచ్చని కొబ్బరి పందిళ్ళు, మామిడాకులు తోరణాలు, బంతి చామంతుల అలంకారాలతో భూషణం గారిల్లు సంతోష నిలయం కలకలలాడిపోతోంది. దేవరాణి గారు, వసుదమ్మ, అచ్చమ్మ ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగే భూషణం గారు, ఆదిశేషయ్య గారు, సోములు ముగ్గురు కూర్చొని చక్కగా ఆట ఆడుకుంటూ ఉన్నారు. ఇలా ఉంటే కుదరదు, రేపు ఉదయమే పెళ్లి కొడుకును చేయడం, సాయంత్రమే పెళ్లి ముహూర్తం అని ఆడవాళ్ళు అంటూ ఉంటే నరసింహం వచ్చి అన్ని పనులు పూర్తయిపోయాయి అత్తయ్య గారు, అబ్బాయి రావడమే తగు తరువాయి అని నవ్వుతూ అంటుంటే జ్యోతి నవ్వుతూ బాజా భజంత్రీలు మోగిపోయాయి అంటూ ఉంటే దేవరాణి గారికి ఎంతో ఆనందంగా ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ముమ్మూర్తులా తన పెద్ద కోడల్లాగా ఉండే శ్రీకృష్ణ అంటే ఎంతో ఇష్టమైపోయింది దేవరాణి దంపతులకు. అసలు ఎక్కడ వెతికినా శ్రీవానికి అటువంటి అందగాడు, గుణవంతుడు, ఆస్తిమంతుడిని అల్లుడిగా తేగలిగేవారా? అంతా కూడా వసుంధరా దేవతల తమను రక్షించి ఇక్కడకు చేర్చి ఇదంతా జరిపిస్తుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అని దేవరాణి గారు సైతం కోడల్ని తలుచుకుంటూ ఉంటారు. అలివేలు జానకి ఇద్దరు కూడా గోరింటాకు చేతులు చూపించుకుని ఎంత బాగా పండాయో కదూ, మా బావగారికి నువ్వంటే ఇష్టమక్క అని అలివేలు అంటుంటే మా మరిది గారికి నువ్వంటే ప్రాణం కదా అని జానకి నవ్వుతుంది. ఇద్దరి అచ్చట్లు ముచ్చట చూస్తున్న జ్యోతి నవ్వుతూ మీరు కాదమ్మా, మా చెల్లాయికి పెట్టాలి ముందు గోరింటాకు అని నవ్వుతూ ఉంది. అంతే, ఇల్లంతా నవ్వులతో నిండిపోయింది. శ్రీరాములు పిల్లలందరినీ కూడా క్రమశిక్షణగా ఒకచోట కూర్చోబెట్టారు. నరసింహ కొడుకు కూతురు కూడా వచ్చి వాళ్ళ దగ్గర కూర్చున్నారు. జానకి ఇప్పుడే వస్తాను, ఒక గంట ఉంది క్లాస్ అంటూ వెళ్ళింది. అందరూ నవ్వుకున్నారు. పదో తరగతి పరీక్షకు కట్టింది జానకి. మొదటిగా ఐదో క్లాస్ పరీక్షలు రాసింది. ఆ తర్వాత ఏడు రాసి పదో తరగతికి ప్రిపేర్ అవుతుంది. మన ఆంధ్ర వాళ్ళు అక్కడ ప్రాంతంలో స్కూల్ పెట్టేసరికి జానకి చదువులో ఇంట్రెస్ట్ చూపించింది. అలాగే అలివేలు ఖాళీగా లేకుండా ఫామ్ హౌస్లు చూసుకుంటుంది. ఒక మంచి స్థలము, చెరువు ఉన్న ప్రదేశం, అన్ని వసతులు బాగా ఉన్న చోటు ఎంచుకొని అక్కడ ఫామ్ హౌస్లు లాగా ఏర్పాటు చేసి ఆ బాధ్యతలని అలివేలుకి అప్పగించారు శ్రీరాములు, శ్రీనివాస్. అన్నీ స్వయంగా తనే చూసుకుంటుంది అలివేలు బాధ్యతగా. పిల్లలందరికీ ఇంట్లో పెద్దవాళ్లే సరిపోతున్నారు. అందుకే పని చేయగలిగిన వయసులో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అన్ని పనులు కలిసి చేసుకుంటున్నారు. అక్కడ పనులు సెలవులు ఉంటే అందరూ కలిసి చేస్తారు. ఫామ్ హౌస్ దగ్గర సరదాగా ఇక పని వాళ్ళని పెట్టుకొని అలివేలు ఎంతో బాగా నడుపుతూ ఉంది. వాళ్లకు కావలసినవన్నీ కూడా స్వచ్ఛమైన కల్తీ లేని పదార్థాలు తమ కుటుంబానికి వాడుకోవడానికి ఉంటున్నాయి. అలాగే ప్రముఖ రాష్ట్రాలకు సరఫరా కూడా చేస్తూ కొద్దిలోనే ఎక్కువ లాభం సంపాదిస్తున్నారు. ఆ ప్రతిభ చాలా వరకు అలివేలుదే అంటూ ఉంటారు అందరూ. ఎవరు ఖాళీగా లేరు. ఒకరికొకరు అందరూ సహాయంగా ఉంటూ ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి అన్న తీరుగా కాకుండా అందరి పనులు కలిసి చేసుకుందాం, ఆనందంగా ఉందాము అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ఒకప్పుడు మూర్ఖులు కావచ్చు, నలుగురిలో కలవని వాళ్ళు కావచ్చు, చాదస్తం ఉన్నవాళ్ళు కావచ్చు, మూర్ఖత్వం మూర్తి భావించిన వాళ్ళు కావచ్చు. కానీ కాలం మారింది, తీరులు మారాయి, జీవితాలు మారాయి. అప్పుడే ఆనందం విలువ తెలిసింది. అన్నిటికంటే ముఖ్యమైనది ఆనందమే. ఆ సంతోషం ఉంటే ఎన్ని లేకపోయినా అన్నీ ఉన్నట్టే అవుతుంది. అదే సంతోషం దూరమైతే అన్నీ ఉన్నా ఏమీ లేనట్లు అవుతుంది అన్న విషయాన్ని బాగా తెలుసుకున్నారు. శ్రీరాములు తన వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసుకున్నాడు. కోల్డ్ స్టోరేజ్లు కూడా కట్టించాడు. ఇటు అలివేలుతో ఫామ్ హౌస్లు బాధ్యతలు చూసేవి ఏర్పాట్లు చేస్తాడు. ఆ ఫామ్ హౌస్లో కూడా బాగా పెంచారు. అందువల్ల అక్కడ మేనేజ్మెంట్ సెక్షన్లో అలివేలు చూసుకుంటూ ఉంది. శ్రీనివాస్ బాబు నేనేం చేయలేను అన్నారుగా, మీ నెల జీతం కన్నా నేను చాలా సంపాదిస్తున్నాను అని అందరూ పొగుడుతున్నారు మరి అంటూ భర్తను కవ్విస్తూ నవ్విస్తూ అలివేలు అలివేలు పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకునే వరకు కూడా అమ్మ నాయనో నీతో జాగ్రత్తలు తీసుకోకుండా కాలు జారితే నా పనంతే సంగతులు. మొత్తం కూర్చోడానికి కూడా స్థలం లేకుండా ఉండేలా ఇల్లంతా పిల్లల్ని కనేస్తావే బాబు అంటూ అల్లరి పెట్టేవాడు అలివేలు. శ్రీనివాస్ పిల్లలకు మూడో సంవత్సరం వచ్చిన తర్వాత జానకికి మగపిల్లాడు పుట్టాడు. ముమ్ముట్టిలా శ్రీరాముల్లా ఉన్నాడు. అందరూ సంతోషపడిపోయారు ఆ శుభవేళ. ఇక శ్రీవాణి శ్రీకృష్ణ ఇద్దరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ క్షణం కూడా వదల్లేకుండా ఇద్దరు ప్రేమగా ఉంటూ చదువులో ముందే ఉంటూ నలుగురితో ఏమీ చెప్పించుకునే పరిస్థితులు తెచ్చుకున్నంత జాగ్రత్తగా చిరుముద్దులు, చిరు కౌగిళ్ళు, చిరు అల్లర్లు చేస్తూనే ఎవరికి చిక్కకుండా దక్కకుండా ఉన్నారు. ఎంతైనా శ్రీకృష్ణ అల్లరివాడు కదా, పొరపాటున దొరికేవాడు కాదు బావలకు. ఇంకేముంది బావలకు దొరికితే అని నవ్వేస్తాడు చంద్రశేఖర్ గారు. తన ఫ్యాక్టరీ బాధ్యతలు శ్రీనివాస్కి పూర్తిగా అప్పగించేశారు. ఏదైనా అంటే నాకు ఎవరున్నారు బాబు అనేవాడు. మేమంతా లేమా అంటే అందుకే ఈ బాధ్యత నువ్వు తీసుకో అంటూ నవ్వుతారు చంద్రశేఖర్ గారు. ఇక నేను ఏ పని చేయలేను. అమ్మాయి కూడా అక్కడే స్థిరపడిపోయింది ఇద్దరు బిడ్డలతో. దానికి ఆ పిల్లల్ని పెంచడం, అక్కడ వాళ్ళు పెట్టుకున్న హాస్పిటల్ని చూడడానికి సరిపోతుంది. ఇక మనకు ఇటు రావడానికి కుదరదు. అప్పుడప్పుడు వీడియో కాల్లో చూడడమే తప్ప రావడం కూడా కుదిరే విషయం కాదు. ఒకటి రెండు సార్లు చంద్రశేఖర్ గారు వెళ్ళినా అక్కడ ఉండలేకపోయారు. కూతురు అక్కడే ఉండమని బ్రతిమాలినా ఉండలేకపోయారు. అది కూడా శ్రీకృష్ణ అక్కడ రెండేళ్లు చదువుకోవడానికి వాళ్ళ అక్క దగ్గర ఉన్నప్పుడే వెళ్ళారు. కానీ శ్రీకృష్ణకు మీ అవసరం చాలా ఉంది నాన్నగారు అన్నప్పుడు మీ ఇద్దరూ నా బిడ్డలు కాదు తల్లి అన్న నిజం మాత్రం చెప్పలేకపోయారు చంద్రశేఖర్ గారు. అలా చంద్రశేఖర్ గారు పూర్తిగా భూషణం గారి కుటుంబమే తన కుటుంబం అన్నట్టుగా స్నేహితులైపోయారు. అందరికీ శ్రీకృష్ణ మీ బిడ్డ అని ఒకరోజు చంద్రశేఖర్ గారు చెప్పబోతుంటే అలా అనకండి, శ్రీకృష్ణ ఎప్పటికీ మీ బిడ్డే, పెంచిన బంధం గొప్పది, అది నాకు తెలుసు అని ఆదిశేషయ్య గారే స్వయంగా చెప్పడంతో అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. శ్రీకృష్ణ నేనెవరి బిడ్డను కాదు, అందరి వాడిని అంటూ నవ్వేసేవాడు. ఎంబీబీఎస్లో గోల్డ్ మెడల్ సాధించాడు శ్రీకృష్ణ. ఆ తర్వాత స్పెషల్ కోర్స్ కోసం అమెరికా వెళ్ళాడు. చంద్రశేఖర్ గారు కట్టించిన హాస్పిటల్ బాధ్యతలన్నీ కూడా శ్రీవాణి చూసుకుంటూ ఉంది. ప్రతిరోజు శ్రీకృష్ణ శ్రీవాణి మాట్లాడుకుంటూనే ఉన్నారు. దూరంగా ఉన్నారు కానీ ప్రేమతో మరింత దగ్గరైపోతున్నారు. పెళ్ళి ఎప్పుడు పెళ్ళెప్పుడు అంటూ ఉన్నాం శ్రీకృష్ణ మాటలకు మీరు ఎప్పుడొస్తే అప్పుడే అంటూ నవ్వుతూ సమాధానం చెప్పింది శ్రీవాణి. ఆ రోజు రానే వచ్చింది. గుమ్మంలో శ్రీనివాస్తో శ్రీకృష్ణ కనిపించేసరికి అందరూ వెళ్ళి ఆనందంగా కౌగిలించుకున్నారు. చంద్రశేఖర్ గారికి ఎంతో గర్వంగా అనిపించింది. తను ఒంటరివాడిగా తన బిడ్డను ఎలా పెంచాడో తనకే తెలుసు. కానీ ఈనాడు తన శ్రీకృష్ణకు ఇంత పెద్ద కుటుంబమే సంతోషంగా వెంట నిలిచింది. నా బిడ్డ నీ బిడ్డ అన్న సమస్య లేదు, కానీ ఎవరి బిడ్డ అయినా కూడా ఆనందాలు బిడ్డగా అందరికీ మిగిలిపోయాడు శ్రీకృష్ణ. అలా అంటే మాత్రం నేను ఇక్కడ ఉండను అని ముందే బెదిరించాడు. ఇతర దేశాలు వెళ్ళిపోతాను అని కూడా చెప్పాడు. అక్కడితో వసుధమ్మ గారు కూడా నవ్వుకుంటూ అందరి బిడ్డవురా నువ్వు, శ్రీకృష్ణ అందరివాడు అని నవ్వుకునేది. ముచ్చటగా అందరి ముచ్చట తీరుస్తాడు, చాలా తెలివిగలవాడు అంటూ అటు తల్లి ముచ్చట తీరుస్తాడు, తండ్రి ముచ్చట తీరుస్తాడు, అటు పెంచిన తండ్రి ప్రేమకు రూపంగా నిలబడతాడు. అదే శ్రీకృష్ణ కళ్యాణ వేదిక వెలిగిపోతూ ఉంది. శ్రీకృష్ణ శ్రీవాణి దంపతులయ్యారు. ఇక కొన్నాళ్ల వరకు శ్రీకృష్ణకు మా చెల్లాయితోనే సరిపోతుంది అని శ్రీకృష్ణను ఆట పట్టిస్తూ శ్రీనివాస్ అంటూ ఉంటే, ఏమీ కాదు, మా తమ్ముడు అలాంటి వాడు కాదు, మీ చెల్లెలకి మా తమ్ముడితోనే సరిపోతుంది, ఈ ప్రపంచమంతా చూపిస్తాడు మావాడు, మామూలు వాడా ఏమిటి అంటూ జానకి నవ్వుతూ ఉంటే అందరూ నవ్వేశారు. చంద్రశేఖర్ గారు మాత్రం ఒక కోరిక కోరారు. ఒరేయ్ బిడ్డలు వద్దు అని ఆలస్యం చెయ్యొద్దు, నాకు కూడా ఒక అందమైన మనవడిని మనవరాలిను చేతికి ఇచ్చేయండిరా, ఈ పిల్లలందరితో కూర్చొని ఆడుకుంటూ ఉంటాను అని చెప్పడంతో శ్రీకృష్ణ తండ్రి ముచ్చట కోసం ఏ జాగ్రత్తలు తీసుకోలేదు. మరి సంవత్సరంలోపే చక్కటి బాబు పుట్టాడు. శ్రీవాణిలాగా ఉన్న బాబును చూసి అందరూ నవ్వుకున్నారు. మా అల్లుడు సూపర్, రెండు మా చెల్లెల్లాగా ఉన్నాడు. మా బావగారికి చెల్లి మీద ఎంత ప్రేమో తెలిసిపోతుంది అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ మాటలకు అందరూ నవ్వారు. శ్రీరాములకి ఎంతో ఆనందం కలిగింది. తన కుటుంబాన్ని చూసుకొని ప్రతి ఒక్కరి సంబరపడిపోయారు. అవును, మీ చెల్లికి మా తమ్ముడి మీద ఎంత ప్రేమ ఉందో తెలియాలి అంటే ఒక ఆడపిల్లను మా తమ్ముడిలా కనమని చెప్పండి, ఇది మా రూల్ అంటూ ఉన్న జానకి అలివేలు వైపు చూసి అందరూ నవ్వారు. ఇక మీ కోరికలు చాలు, మా హాస్పిటల్ పనులు మాకు చాలా ఉన్నాయి, బిడ్డను కనడం వరకే మా బాధ్యత చెప్పారుగా మా నాన్నగారు చంద్రశేఖర్ గారు, అన్నీ ఆయన చూసుకుంటారు, ఇక మాకు బాధే లేదు అని చెబుతూ బిడ్డను చంద్రశేఖర్ గారి చేతుల్లో పెట్టాడు శ్రీకృష్ణ. ఆయనకు ఎలా ఎత్తుకోవాలో కూడా తెలియక తడబడుతుంటే వసుధమ్మ గారు నవ్వుతూ వచ్చి బిడ్డను చేతుల్లోకి తీసుకున్నారు. ఆదిశేషయ్య గారు వసుధమ్మ ఇద్దరూ కూర్చొని బిడ్డను చూసుకొని ముచ్చటపడ్డారు. వీడు నా మనవడు, నా మనవడు అని మనసులో ఎన్నోసార్లు అనుకున్నారు ఆనందంగా ఆదిశేషయ్య గారు. వసుధమ్మ గారికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. నా తల్లి వసుంధర ఎక్కడ ఉన్నా నా కుటుంబాన్ని దీవిస్తుంది. ఇల్లంతా పిల్లలు, అష్టలక్ష్మి రూపం అంతా ఇక్కడే ఉండిపోయింది, నా తల్లి రూపంగా తిరుగుతూ ఉంది అనుకునేసరికి వెన్నెల పావని ఎదురుగా వచ్చింది. చిన్నప్పుడు రెండు మన వన వసుంధరలాగానే ఉండేదండి అంటూ ఎత్తుకుంటే, కాదు నా మేనకోడలు నా పోలిక అంటూ శ్రీకృష్ణ ఎత్తుకున్నాడు. మురిపాలు ముచ్చట్లతో, నవ్వుల అచ్చట్లతో, సరదాల సంగతులతో కాలం సాగిపోతూ ఉంది. అలా సంతోషమే, స్వార్థం లేని మనసుల్లో సంతోషమే మిగులుతుంది. స్వార్థం లేని సంతోషానికి విలువ ఇస్తే సంతోషం ఎక్కడికి పోదు. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకొస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.